Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు కాకరకాయతో కారపొడి అనేది నేను చేస్తున్నాను. అది ఎలా చేస్తాననేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. నేనైతే ముందుగా ఒక ప్యాన్ తీసుకున్నాను. అదే ప్యాన్ తీసుకుని పక్కన పెట్టుకున్నాను. కాకరకాయలు అయితే ఒక పావు కేజీ తీసుకున్నానండి. పావు కేజీ కాకరకాయలని ఇలా లావుగా మనం చక్రాల కింద కోసుకోవాలి. కాకరకాయలకి కొంచెం గింజ ఉంటేనే బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. పండి పండని కాకరకాయలు అయితే ఇంకా బాగుంటాయి. బాగా పచ్చి అయితే కొంచెం ముదురు కాకరకాయలు తీసుకోండి, టేస్ట్ బాగుంటుందండి. అలాంటి కాకరకాయలు గింజ తగిలితే కారపొడి చేసినప్పుడు చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోవాలి. ఈ కాకరకాయ కారపొడికి ఒక చిన్న గ్లాసుడు ధనియాలు అయితే తీసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను. 10-15 ఎండుమిర్చి తీసుకున్నానండి. ఈ ఎండుమిర్చి కొంచెం కారం ఉంటాయి. మన కారం అనేది మనం తగినంతగా చూసుకుని తీసుకోవడమే. ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ తీసుకోవచ్చు. కానీ కాకరకాయ కారపొడికి కంపల్సరీ సమానంగా ఉంటేనే కారం బాగుంటుంది. ధనియాలు అనేవి బాగా వేపుకోవాలండి. బాగా గోల్డెన్ బ్రౌన్లోకి రావాలి. కొంచెం మినపప్పు కూడా వేసుకుంటున్నాను, ఒక 2 స్పూన్లు, టేస్ట్ బాగుంటుందని. ఈ కాకరకాయ కారపొడి అనేది ఎక్కువగా మా నాన్నమ్మగారు చేస్తూ ఉండేవారు, అందుకని నాకు అలవాటు. కాకరకాయ కారపొడి మా ఇంట్లో మా అమ్మగారు కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. కనీసం 1 మంత్కి ఒకసారైనా ఈ కారపొడి అనేది మా ఇంట్లో ఉంటూ ఉంటుంది. ఎండుమిర్చిని కూడా మనం కట్ చేసి వేసుకోవడమే. ఎండుమిరపకాయలు కూడా బాగా వేపుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్ లేకుండా వేపుకోవాలండి. అప్పుడే మనకి కారపొడి అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. కంపల్సరీ బాగా వేపుకోవాలి, మాడకుండా చూసుకుని మనం వేపుకోవడమేనండి ఇవన్నీ కూడాను. ఎండుమిర్చి కూడా ఎక్కువగా తీసుకోకండి, అలానే అసలు తక్కువ తీసుకోవద్దు. మీడియంగా ఉండాలి. కారపొడికి కమ్మగా ఉండాలి, అలాగే కొంచెం కారం కూడా అనిపించాలి మనకి. ఆ విధంగా ఉంటేనే బాగుంటుంది. కారపొడికి సరిపడగా సాల్ట్ కానీ కళ్ళుప్పు కానీ తీసుకోండి. నేనైతే కళ్ళుప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్. వీటిని కూడా ఒకసారి వేయించుకోవాలి. వేపుకుంటే కళ్ళుప్పు కూడా చక్కగా వేగుతాయి. వీటన్నిటిని మనం మిక్సీ పట్టుకోవాలండి. చల్లారిన తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేట్లో వేపుకునే అన్నీ వేసి కాసేపు వదిలేయండి, ఒక 5 నిమిషాలు కొంచెం చల్లారుతాయి. అది ఆరిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవడమే. వీటిలో వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు అనేది ఎక్కువ వేయకండి. ఎక్కువ వేస్తే కారపొడి అనేది మీకు ఫ్లేవర్ తెలియదు. సమానంగానే ఉండాలి. అది ఎక్కువ వేసుకోవద్దు, అసలు లేకుండా కూడా వద్దు. మీడియంగా మనం ఒక పావు కేజీ కాకరకాయలకి ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు అయితే సరిపోతుంది. చిన్న వెల్లుల్లిపాయ అనుకోండి, అదైతే సరిపోతుంది. వీటన్నిటిని మనం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ గిన్నెలో చల్లారినవి కనుక మనం మిక్సీ పట్టుకోవడమే. నేను చింతపండు అనేది ఒక చిన్న గ్లాసు నీళ్ళు వేసి నానబెట్టుకుంటున్నాను. అంటే పులుసు కింద మనం పిసుక్కుని పక్కన పెట్టుకోవాలి. వీటితోనే మన కారపొడి అనేది ఎలా చేస్తాననేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్.
ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. ముందుగా ఒక ముగ్గుడు తీసుకున్నాను. మూకుడు తీసుకుని అందులో ఈ చింతపండు గుజ్జును అనేది ముందుగా వేసుకోవాలండి. ఈ పులుసు నీటిలో మనం కాకరకాయ ముక్కలను వేసి బాగా ఉడికించుకోవాలి. బాగా మెత్తగా అవ్వకూడదు, అలాగే అసలు ఉడకకుండా ఉండకూడదు. మీడియంగా కచ్చాపచ్చాగా ఉడికినట్టుగా చూసుకోవాలి. ఆ విధంగా అయ్యే వరకు మనం ఉంచాలి. ఆ పులుసు నీళ్ళలో ఈ కాకరకాయ ముక్కలు సమానంగా చిక్కగా ఉడికిపోయినట్టు ఉండాలండి. నీళ్లు మటుకు పలచగా మటుకు చేసుకోకండి, చిక్కగానే ఉండాలి. మనం పులిహోరకి ఏ విధంగా చేసుకుంటాం గుజ్జు ఆ విధంగా ప్రిపేర్ చేసి ముక్కలను ఉడకపెట్టుకోవాలి. అందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పసుపులో ఇవి బాగా ఉడకాలండి. అలా ఉడికేటట్లుగా మనం చూసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఉడకపెట్టుకోవాలి ముక్కల్ని. ముక్కలు అనేవి ఆ పులుసు నీటిలో చిక్కగా ఉడికిపోయి ఉండాలి. ఆ విధంగా చూసుకోవాలి. మూత పెట్టి ఉడికించుకుంటే మీకు తొందరగానే కుక్ అవుతాయి. ఇలా మూత పెట్టి ఉడకపెట్టుకోండి. మనం మిక్సీ గిన్నె తీసుకుని ఇప్పుడు మనం చల్లారిన అన్నిటిని కూడా ఆ మిక్సీ గిన్నెలో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఈ కాకరకాయ కారపొడికి కారపొడి అనేది మనం పొడి పొడి ఆడుతూ చూసుకోవాలి. ఆయిల్ లేకుండా మనం వేపుకున్నాం కనుక పొడిగానే వస్తుంది కారపొడి అనేది. అలా చూసి పక్కన తీసి పెట్టుకోవడమే. ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. ముక్కలు కూడా చూడండి బాగా కుక్ అయినాయి, అలా అని మెత్తబడలేదు. మీకు ముక్క అనేది విరిగిపోకుండా చూసుకోవాలి. మనం చక్రాలుగా కోసుకున్నా ఎలా కోసుకున్నా ఈ కాకరకాయ అనేది విరిగిపోకుండా ఉండేటట్లు చూసుకోవాలండి. మనం కారపొడి వేసి మనం వేయించుకున్నప్పుడు కూడా టేస్ట్ బాగుండాలి. ఇలాగ ముక్క బాగా ఉడికిన దాంట్లోనే మన ఆయిల్ కూడా వేసుకోవాలి. నేనైతే 4-5 గరిటెల ఆయిల్ వేసాను. వేసుకుని వాటిలో ఈ ముక్కలను వేపుకుంటున్నానండి. పులుసులో ఉడికిన ముక్కలను వేపుకుని తర్వాత ఈ కారపొడి వేసుకోవడమే. ఈ కారపొడి కూడా బాగా నల్లగా వచ్చేసేటట్టుగా వేపుకోకూడదు. వాటికి బాగా పట్టి చక్కగా స్లో ఫ్లేమ్లో మనం వేపుకోవాలండి కాకరకాయ కారపొడి అనేది. గింజలు చూడండి అలా కనపడాలి, గింజలతో ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మిగిలిన కారపొడి కూడా వేసుకుని వేపేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం కారపొడి ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. 1-2 ముక్కలు వేసుకున్నా మనకి రైస్లో బాగా కలుస్తుంది. మనకి చపాతీలో కానీ దేంట్లో అయినా సరే కారపొడి నంచుకు తినచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.